నాగలోకానికి నాలుగు రహస్య ద్వారాలు. Four secret gateways to Nagalokam, the hidden world inside earth. ఈ భూమి మీద మనకు కనిపించే ప్రపంచం మాత్రమే కాదు, మనకు తెలియని, మన కళ్ళకి అందని ఒక రహస్యలోకం ఈ భూమి లోపల ఉందా? ప్రాచీన గ్రంథాలు, పురాణాలు, దేవాలయాలు, ఇంకా కొన్ని ఆశ్చర్యకరమైన ప్రదేశాలు ఒకే మాట చెబుతున్నాయి: భూమి లోతుల్లో నాగలోకం ఉంది అని. నాగులు కేవలం పాములేనా, లేక అత్యంత శక్తివంతమైన, జ్ఞానంతో నిండిన ఒక జాతినా? ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం నాగలోకానికి దారితీసే నాలుగు రహస్య ద్వారాల గురించి. ఇవి నిజంగా భూమిమీదే ఉన్నాయా, లేక ఇవి కేవలం కథలేనా? మన భారతీయ పురాణాల్లో నాగులు చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తారు. శేషనాగుడు, వాసుకి, తక్షకుడు లాంటి నాగులు దేవతలతో సమానంగా పూజించబడ్డారు. విష్ణువు శేషనాగుడిపై శయనిస్తాడు. శివుడు వాసుకిని తన మెడలో ధరిస్తాడు. అంటే నాగులు చెడు కాదు, వారొక అత్యున్నత లోకానికి చెందిన జీవులు అని మన పురాణాలు చెబుతున్నాయి. ఆ లోకమే నాగలోకం. Triple star. మొదటి రహస్యద్వారం, పాతాళలోక ప్రవేశం, పటాళలోకం. గరుడ పురాణం, భాగవతం, మహాభారతం లాంటి గ్రంథాల్లో పాతాళలోకం గురించి స్పష్టంగా చెప్పబడింది. పాతాళమంటే నరకం కాదు, అదొక వైభవమైన భూగర్భలోకం. అక్కడ నాగులు, దానవులు నివసిస్తారని వర్ణనలు ఉన్నాయి. కొన్ని పురాణాల ప్రకారం పాతాళానికి ప్రవేశద్వారం భూమిమీద కొన్ని పవిత్ర ప్రాంతాల్లో ఉందని చెబుతారు. ముఖ్యంగా కాశీ, గయా, పుష్కరం లాంటి ప్రదేశాల్లో భూమి లోతుల్లో రహస్యమార్గాలు ఉన్నాయనే నమ్మకం ఉంది. సాధారణ మనుషులు ఆ ద్వారాలను చూడలేరు, కాని సిద్ధులు, ఋషులు మాత్రమే ఆ మార్గాల్లో ప్రయాణించగలరని చెబుతారు. స్నేక్ 2. రెండవ రహస్యద్వారం, నాగదేవత ఆలయాలు, సర్పెంట్ టెంపుల్స్. భారతదేశంలో కొన్ని దేవాలయాలు నాగలోకానికి ద్వారాలుగా భావిస్తారు. ముఖ్యంగా కేరళలోని మన్నారసాల నాగరాజాలయం, కర్ణాటకలోని కుక్కే సుబ్రహ్మణ్యాలయం, ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాళహస్తి. ఈ ఆలయాల్లో భూమి లోపలికి వెళ్లే గుహలు, మూసివేసిన మార్గాలు ఉన్నాయని స్థానికులు చెబుతారు. కొన్ని చోట్ల భూగర్భంలోనుంచి గాలి ప్రవాహం, నీటి శబ్దం వినిపిస్తుందని భక్తుల అనుభవాలున్నాయి. శాస్త్రీయంగా ఇవి సహజ గుహలే కావచ్చు, కాని పురాణ విశ్వాసం ప్రకారం ఇవి నాగలోకానికి వెళ్లే ద్వారాలు అని నమ్మకం ఉంది. ఎర్త్ 3. మూడవ రహస్యద్వారం, భూగర్భ గుహలు మరియు హాలో ఎర్త్ థియరీ. ప్రపంచవ్యాప్తంగా కొన్ని రహస్య గుహలున్నాయి. టిబెట్, ఆండీస్ పర్వతాలు, ఆఫ్రికా, ఇంకా హిమాలయాలు. కొన్ని గుహలు చాలా లోతుగా వెళ్లినా చివరి ఎక్కడ ఉందో తెలియదు. హాలో ఎర్త్ థియరీ ప్రకారం భూమి పూర్తిగా ఘనంగా కాదు, లోపల పెద్ద లోకాలు ఉండవచ్చు. భారతీయ పురాణాల్లో చెప్పే పాతాళలోకం ఇదే కావచ్చని కొంతమంది పరిశోధకుల అభిప్రాయం. నాగలోకం కూడా ఇలాంటి భూగర్భ ప్రపంచంలోనే ఉందా? ఆధునిక శాస్త్రం దీనిని నిర్ధారించకపోయినా ఈ రహస్యాలు ఇప్పటికీ పరిష్కారం కాలేదు. ఫైర్ 3. నాలుగవ రహస్యద్వారం, సిద్ధులు మరియు రహస్య విద్యలు.
నాగలోకానికి ప్రతి ఒక్కరూ వెళ్లలేరు. పురాణాల ప్రకారం సిద్ధులు, యోగులు, తాంత్రికులు మాత్రమే ప్రత్యేక మంత్రాలు, సాధనల ద్వారా నాగలోకంతో సంబంధం పెట్టుకోగలరు. నాగపంచమి రోజున చేసే పూజలు, నాగబంధన మంత్రాలు, ఇంకా కొన్ని తంత్ర విద్యలు నాగలోక ద్వారాలను తెరుస్తాయని నమ్మకం ఉంది. కొన్ని కథల్లో నాగులు మనుషులకు దర్శనమిచ్చి జ్ఞానం, సంపద ఇచ్చిన ఉదాహరణలు ఉన్నాయి. అయితే ఈ శక్తులు సరైన నియమాలు పాటించకుండా వాడితే ప్రమాదకరమని కూడా చెబుతారు. Question mark. నాగలోకం నిజమా లేక కేవలం కథలేనా? ఇక్కడ అసలు ప్రశ్న, నాగలోకం నిజంగా ఉందా లేక ఇవన్నీ మన పురాణాల్లోని ఊహలేనా? శాస్త్రం ఇప్పటికీ దీనికి స్పష్టమైన సమాధానం ఇవ్వలేదు. కాని వేల సంవత్సరాలుగా ఒకే కథ, ఒకే నమ్మకం కొనసాగుతుండటం యాదృచ్ఛికం కాదని కొందరంటున్నారు. పురాణాలు కేవలం కథలు కాదు, అవి సంకేతాలు కావచ్చని భావిస్తారు. నైట్ స్టార్ ముగింపు. బహుశా నాగలోకం మనకు కనిపించకపోవచ్చు, కాని అది లేదని నిర్ధారించలేం. మనకు తెలియని రహస్యాలు ఇంకా ఈ భూమి లోతుల్లో దాగి ఉండవచ్చు. మీరేమనుకుంటున్నారు? నాగలోకం నిజంగా ఉందా? ఈ నాలుగు రహస్య ద్వారాలు వాస్తవమేనా? మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మిస్టరీ వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.